ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ దాడికైతే భారతదేశం తీవ్రంగా ఖండించింది. అంతేకాదు, ఈ పాకిస్తాన్కి చెందినటువంటి వ్యక్తులు, పౌరులు ఎవరైతే భారతదేశంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా వీసాలు తీసుకుని వచ్చినటువంటి వారందరూ కూడా వెంటనే వెళ్ళిపోవాలి. ఇక పాకిస్తాన్కి మీకు ఒక దండం, ఇంకా ఈ పాకిస్తాన్ పౌరులు ఎవరు వద్దు, పాకిస్తాన్కి మనకి సంబంధాలు వద్దు, ఇక మొత్తం మీరు మేము మోటాముళ్ళు సర్దుకోండి, పాకిస్తాన్లో ఉన్నటువంటి దౌత్యవేత్తలు కూడా ఇక్కడికి వచ్చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి దౌత్యవేత్తలు కూడా మీరు వెళ్ళిపోండి. సీమాంతర ఉగ్రవాదాన్ని ఎన్ని రోజులు ప్రోత్సహిస్తారో, ఎప్పటి వరకు ప్రోత్సహిస్తారో అప్పటి వరకు కూడా పాకిస్తాన్ని వెలివేయడానికి అయితే భారత్ అయితే నిర్ణయించుకుంది. అలాగే మొత్తం ఒక 5 ఒప్పందాలు అయితే ముఖ్యంగా జరిగాయి. ఈ 5 ఒప్పందాలు తక్షణమే కూడా ఇవి అమలైపోవాలి. మే 1 కల్లా అమలైపోయే విధంగా అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం అయితే కీలక ప్రకటనలు చేసింది. అవేంటంటే మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొట్టమొదటిది, భారత్లోకి పాకిస్తాన్ వాసులకు రాకుండా నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. ఇక భారత్లోని పాక్ హై కమిషనర్ వెనక్కి వెళ్లాలని ఆదేశించింది. సార్క్ వీసా మినహాయింపు స్కీమ్ కింద పాక్ వాసులను భారత్లోకి ప్రవేశించేందుకు అనుమతి నిరాకరించారు. ఈ స్కీమ్ కింద గతంలో పాకిస్తాన్ పౌరులకు ఇచ్చిన వీసాలను కూడా రద్దు చేశారు. ప్రస్తుతం భారత్లో ఉంటున్న పాక్ పౌరులు 48 గంటల్లో దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా రెండు దేశాల మధ్య కీలకంగా ఉన్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడం పాకిస్తాన్ పూర్తిగా ఆపేసే వరకు 1960లో చోటు చేసుకున్న ఈ ఒప్పందం తక్షణమే నిలిపివేయబడుతుందని తెలిపింది. ఇక మూడవది, భారత్ పాక్ దేశాల మధ్య ఉన్న అట్టారీ చెక్ పోస్టును ఇప్పటికిప్పుడు మూసివేయాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. సంబంధిత పత్రాలతో ఇప్పటి వరకు అట్టారీ చెక్ పోస్ట్ దాటి భారత్లోకి వచ్చిన మే 1వ తేదీలోపు వెనక్కి వెళ్లిపోవాలని తేల్చి చెప్పింది. ఢిల్లీలోని పాకిస్తాన్ రక్షణ, సైనిక, నేవీ, వైమానిక సలహాదారులు వారం రోజుల్లో తమ దేశానికి వెళ్లిపోవాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇక అదే సమయంలో ఇస్లామాబాద్లోని భారత్ హైకమిషన్ తరఫున ఉంటున్న రక్షణ, నేవీ, వైమానిక సలహాదారులను వెనక్కి రప్పిస్తున్నట్లు ప్రకటించింది. పాక్ హైకమిషన్లోని ఈ పోస్టులు రద్దు చేస్తున్నట్లు కూడా తెలిపింది. ప్రస్తుతం అయితే ఇవి నిర్ణయాలు తీసుకున్నారు. వెంటనే సింధు నదికి సంబంధించినటువంటి జలాలను కూడా ఆపేస్తారు. ప్రస్తుతానికైతే పాకిస్తాన్కి చుక్కలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. పాకిస్తాన్ చేసినటువంటి ఈ దాడి పాకిస్తాన్ హస్తమైతే 100% ఉంది. అలాగే జమ్మూ కాశ్మీర్లో కూడా చాలా మంది ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ చేయకుండా అయితే అంతమంది చొరబడరు. అలాగే ఈ దాడి కూడా జరగదు. ఆ హెల్ప్ చేసిన వాళ్ళకి కూడా కాలు చేతులు తీసేసి మొత్తానికి నెక్స్ట్ ఏ విధంగా అయితే విచారించాలో ఆ విధంగా విచారించాలి.